పరమేశ్వరుడు చెప్పాడు, కైలాస యంత్ర ప్రసార రీతి అంటే కైలాసంలో ఏ ఏ దేవతలు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆవాహన చేసి పూజ చేసి ఒకసారి అభిషేకం చేసినట్లయితే సంవత్సరంలో ఒక్కరోజు అభిషేకం చేస్తే చాలు, ప్రతిరోజు కూడా అభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది అని చెప్పి ఆయన చెప్పినటువంటిదే శివరహస్య ప్రోక్త కైలాస యంత్ర ప్రస్తారం అంటారు. కైలాసంలో ఉండే దేవతలందరినీ కూడా మనం ఇక్కడ ఆవాహన చేసాం. త్రిశూలేశ్వరులు, తాండవేశ్వరులు, అంతశ్చండేశ్వరుడు, బహిశ్చండేశ్వరుడు, నందీశ్వరుడు, ద్వాదశాదిత్యుడు, నవగ్రహాలు, షట్తారకులు, సప్తసాగరాలు, ఇలాగ ఏవైతే ఉంటాయో మొత్తం అన్ని దేవతలను కూడా మనం ఇక్కడ ఆవాహన చేయడం జరుగుతుంది. వారందరినీ ఆవాహన చేసి ఒకసారి వీరికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఇలా ఒకరోజుగా కాదు, ఈ కలశాలు ఇక్కడ 1116 కలశాలు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా 900 ధాతువులు మనం నిక్షిప్తం చేయడం జరిగింది. తర్వాత ఒక్కొక్క రుద్రాక్షమాల వేయడం జరిగింది. అంటే ఈరోజు 10 లక్షల లింగాలకి ఇక్కడ అర్చన జరుగుతోంది. మీరు టికెట్ కట్టి పూజ చేయకపోయినా పర్లేదు, కనీసం ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకోండి. పాపాలన్నీ పోతాయి, అందులో అనుమానం ఏం లేదు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.